People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పవన్‌కల్యాణ్ కార్పొరేటర్‌కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ: వైఎస్ జగన్ సంచలన వ్యాఖ్యలు. ఏప్రిల్ 2 నుంచి భారత్పై సుంకాలు, కాంగ్రెస్ సంయుక్త సెషన్లో బాంబు పేల్చిన ట్రంప్. సోషల్ ఖాతాలపై IT విభాగానికి విస్తృత అధికారాలు కల్పిస్తూ చట్ట సవరణ. డీలిమిటేషన్తో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం, దీన్ని ఏమాత్రం అంగీకరించం: విజయ్. జనసేన అధినేత, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై వైసీపీ అధ్యక్షుడు, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. పవన్ జీవితంలో ఒకేసారి ఎమ్మెల్యే అయ్యాడని, ఆయన తీరును చూస్తుంటే కార్పొరేటర్‌కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అంటూ వ్యాఖ్యానించారు. వైసీపీ హయాంలో చంద్రబాబుకు ప్రతిపక్ష హోదా ఇచ్చాం. టీడీపీ సభ్యులకు ఐదుగురు పక్కన కూర్చుంటాం అన్నారని, 10 మంది టీడీపీ ఎమ్మెల్యేలను లాగేద్దామన్నారని, అయితే తాను వ్యతిరేకించి చంద్రబాబుకు ప్రతిపక్ష హోదా నేనే ఇచ్చానని స్పష్టం చేశారు. ఇంతమంది సభ్యులుంటేనే ప్రతిపక్ష హోదా అనేది ఎక్కడా లేదని పేర్కొన్నారు. ఎక్కడైనా ప్రభుత్వంలో ప్రతిపక్షం, అధికారపక్షం అనేవి రెండు ఉంటాయని గుర్తు చేశారు. అధికారంలో ఉన్నప్పుడు అధికారపక్షం, ప్రతిపక్షంలో రెండూ మీరే చేస్తే ఎలా అంటూ ప్రశ్నించారు. సుంకాల విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఇప్పటికే కెనడా, మెక్సికో దిగుమతులపై 25% సుంకాలు విధించిన విషయం తెలిసిందే. పెంచిన సుంకాలు మార్చి 4 నుంచి అమల్లోకి వచ్చాయి. ఇక భారత్పై విధించిన ప్రతీకార సుంకాలు వచ్చే నెల నుంచి అమలు కానున్నాయి. భారత్, చైనా సహా పలు దేశాలపై ఏప్రిల్ 2 నుంచి ప్రతీకార సుంకాలు అమలు చేయనున్నట్లు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా ప్రకటించారు. అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి కాంగ్రెస్ సంయుక్త సెషన్లో ట్రంప్ ప్రసంగించారు. ఈ సందర్భంగా పదవి చేపట్టిన తర్వాత తాను చేసిన పనులు, సాధించిన విజయాల గురించి వివరించారు. ఇదే మీటింగ్లో భారత్, చైనా సహా పలు దేశాలపై విధించిన ప్రతీకార సుంకాలు వచ్చే నెల 2 నుంచి అమలు చేస్తామని వెల్లడించారు. కొన్ని దేశాలు దశాబ్దాల పాటు అమెరికాపై టారిఫ్లు విధిస్తున్నట్లు ట్రంప్ ఈ సందర్భంగా తెలిపారు. European Union, China, Brazil, Bharat వంటి చాలా దేశాలు తమ నుంచి అధిక సుంకాలు వసూలు చేస్తున్నట్లు చెప్పారు. ఇది చాలా అన్యాయమన్నారు. భారత్ తమపై 100% కంటే ఎక్కువ టారిఫ్లు వసూలు చేస్తున్నట్లు చెప్పారు. భారత్ మాపై 100% కంటే ఎక్కువ సుంకాలను వసూలు చేస్తోంది. మా ఉత్పత్తులపై చైనా సగటు సుంకం మనం వసూలు చేసే దానికంటే రెండింతలు ఎక్కువ. ఇక దక్షిణ కొరియా సగటు సుంకం 4 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకు సమయం వచ్చింది. ఏప్రిల్ 2 నుంచి ఆయా దేశాలపై ప్రతీకార సుంకాలు ఉంటాయి. ఆయా దేశాలు మన ఉత్పత్తులపై ఎంత టారిఫ్లు విధిస్తే మనము తిరిగి అంతే టారిఫ్లు వసూలు చేస్తాం అని ట్రంప్ స్పష్టం చేశారు. పన్ను ఎగవేతదారుల ఆట కట్టించేందుకు ఆదాయ పన్ను చట్టాన్ని ప్రభుత్వం మరింత పటిష్టం చేయనుంది. ఆర్థిక లావాదేవీలలో డిజిటలైజేషన్ విధానాన్ని పెరుగుతున్న నేపథ్యంలో IT చట్టాన్ని తదనుగుణంగా ఆధునీకరించనుంది. ఈ మేరకు IT చట్టాన్ని సవరిస్తూ ప్రభుత్వం IT బిల్లులను ప్రతిపాదించనుంది. ఈ బిల్లు ప్రకారం ఇంతవరకు ఇళ్లు, కార్యాలయాలలో మాత్రమే సోదాలు నిర్వహించిన IT అధికారులకు ఎవరైనా పన్ను ఎగవేస్తున్నారన్న అనుమానం కలిగితే వారి ఈమెయిల్స్, బ్యాంకు ఖాతాలు, వాణిజ్య లావాదేవీలను కూడా తనిఖీ చేసే అధికారం లభించనుంది. IT చట్టాన్ని ప్రభుత్వం వర్చువల్ డిజిటల్ స్పేస్కు కూడా విస్తరించనుంది. ఈమెయిల్ సర్వర్లు, ఆన్లైన్ బ్యాంక్ పెట్టుబడులు, ట్రేడింగ్ అకౌంట్లు, క్లౌడ్ సర్వర్లు, డిజిటల్ యాప్స్, ఇతర ఆన్లైన్ వేదికలన్నీ చేర్చింది. పన్ను ఎగవేస్తున్నారన్న అనుమానం కలిగితే వారి ఆన్లైన్ కార్యకలాపాలన్నింటినీ తనిఖీ చేసే అధికారం IT విభాగానికి కల్పించింది. IT విభాగానికి చెందిన జాయింట్ డైరెక్టర్, అడిషనల్ కమిషనర్లు, ఆదాయపు పన్ను అధికారుల స్థాయిలో ఉన్న వారికి మాత్రమే ఆన్లైన్ తనిఖీలు చేసే అధికారం కల్పించనుంది. దక్షిణాది రాష్ట్రాల్లో డీలిమిటేషన్ సెగ రాజుకుంది. వచ్చే పార్లమెంటు ఎన్నికల నాటికి లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాలను పునర్విభజించాలని కేంద్రం భావిస్తోంది. కేంద్రం అనుసరించబోతున్న ఈ విధానంపై దక్షిణాది రాష్ట్రాల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. అదే జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, ఉత్తరాది రాష్ట్రాలు మాత్రం భారీగా లాభపడతాయని 5 రాష్ట్రాల సీఎంలు, రాజకీయ పార్టీల నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో డీలిమిటేషన్ అంశంపై ప్రముఖ నటుడు, తమిళగ వెట్రి కళగం అధినేత విజయ్ తాజాగా స్పందించారు. నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ తాజా జనాభా లెక్కల ఆధారంగా ఉంటే పార్లమెంటులో దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యం గణనీయంగా తగ్గే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. దీన్ని ఏమాత్రం అంగీకరించబోమని స్పష్టం చేశారు. గత 50 ఏళ్లుగా తమిళనాడుతో సహా ఇతర దక్షిణాది రాష్ట్రాలు జనాభా పెరుగుదలను నియంత్రించినట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో ప్రస్తుత జనాభా లెక్కల ఆధారంగా నియోజకవర్గాలు విభజించడం సరికాదని వ్యాఖ్యానించారు. నియోజకవర్గాల పునర్విభజనపై ఆయా రాష్ట్రాల స్పష్టమైన వివరణ ఇవ్వాలని విజయ్ డిమాండ్ చేశారు. డీలిమిటేషన్ ద్వారా దక్షిణాది రాష్ట్రాల్లో నియోజకవర్గాల సంఖ్య తగ్గినా, ఉత్తరప్రదేశ్, బీహార్ వంటి ఉత్తరాది రాష్ట్రాల్లో ఆ సంఖ్య పెరిగినా సహించేది లేదని తేల్చి చెప్పారు. అలాంటి పరిస్థితిని తమ పార్టీ గట్టిగా వ్యతిరేకిస్తుందని, అన్ని పార్టీలతో కలిసి దానిపై పోరాడతామని విజయ్ స్పష్టం చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.